గోదావరి పరిసర ప్రాంతాలు అనగానే అందమైన పంటలకు పెట్టింది పేరు. అలాంటి పంటల్లో వేసవి కాలంలో పండించే పంటలు పుచ్చకాయల పంట ఒకటండి. అలాంటిది ఎరుపు పసుపు కలర్లో పండించే అద్భుతమైన పుచ్చకాయల పంట మన గోదావరి పరిసర ప్రాంతాల్లో పండిస్తారండి. అది రుచితో పాటు చూడడానికి కూడా అందమైన కలర్లో కనిపిస్తుందండి. అలాంటి ప్రకృతిలో పండించే అందమైన పంటల్లో ఈ పుచ్చకాయ పంట ఒకటండి. అదేనండి మన konaseema జిల్లాలో ఉన్నటువంటి మలికిపురం మండలం దగ్గరలో సముద్రం ఒడ్డున పండించేటువంటి అందమైన పంట అండి. ఇది తినడానికి కాదండి, ఇంటిలో వాడుకోవడానికి కూడా ఉపయోగపడే అందమైన పంట అండి. అలాంటి కర్పూజతో పాటు రెండు రకాల ఆ పుచ్చకాయలను కూడా పండిస్తున్నారండి. అందులో ఎరుపు పసుపుతో పాటు ఆరెంజ్ కలర్ లో ఉండేటువంటి పుచ్చకాయను కూడా పండిస్తున్నారండి. ఈ పుచ్చకాయ పంట అనేది ఎలా పండిస్తారు, ఏ విధంగా పండిస్తున్నారు, ఇక్కడ కనిపించే పుచ్చకాయలు అనేవి ఏ విధంగా ఉంటాయనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా వీడియో చూద్దామండి.
హాయ్ అండి, నేను మీ yvsvlog. ఈరోజు మన konaseema జిల్లాలోని ఒక అందమైన ప్రదేశానికి వచ్చానండి. ఏంటంటే కనుక సమ్మర్ సీజన్ వచ్చిందంటే చాలు అందరూ చాలా మంది watermelon తినడానికి ఇష్టపడతారండి. అలాంటి watermelon అనేది పండించే ఒక అందమైన పంట దగ్గరికి వచ్చామన్నమాట. ఆ పంట ఎలా పండుతుంది, అది ఎక్కడుంది అనేది ఈ రోజు చూద్దామండి. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలో ఉన్నటువంటి మలికిపురం మండలంలోని Padamatipalem గ్రామంలో ఉన్నటువంటి ఒక అందమైన గ్రామం అండి. ఇక్కడ గత రెండు సంవత్సరాల నుంచి పండిస్తున్నటువంటి watermelon అంటే ఎల్లో అండ్ రెడ్ కలర్ లో ఉండేటువంటి watermelon ని కర్పూజని పండిస్తున్నారండి. ఆ పంటలు ఎలా పండిస్తున్నారు, ఏ విధంగా కనిపిస్తాయి అనేది ఆ పంట యొక్క డీటెయిల్స్ అని ఇందులో చూద్దామండి. అలాగే రైతుతో డైరెక్ట్ మాట్లాడి మీకు నచ్చినటువంటి సరుకుని ఫ్రెష్ గా కోసుకుని పట్టుకెళ్ళొచ్చండి. అది కూడా హోల్సేల్ రేటుకి అమ్మడం జరుగుతుందండి. అది ఎలా జరుగుతుంది ఏంటనేది ఈ వీడియోలో చూడొచ్చండి. ఈ రోజు పుచ్చకాయల పంట ఎలా ఉందో ఒకసారి చూద్దామండి.
ఇక్కడ చూస్తున్నారండి, మన konaseema జిల్లాలోని పుచ్చకాయల పంట పండించేటువంటి అందమైన ప్రాంతం అండి. చుట్టూరు పచ్చని పొలాలు, పచ్చని చెట్లతో కనిపించే అందమైన పొలాలండి. ఇక్కడ బోరు బావి అనేది వేసుకుని ఆ బోరు బావిని నడుపుకుంటూ జాగ్రత్తగా ఈ పంటను పండిస్తున్నారండి నరేష్ గారు. ఈ పంట పండించేటువంటి పరిసర ప్రాంత ప్రతిరోజు ఈ పంటను చూసుకోవడం ఏదైనా జీవన వృత్తిగా ఉంటుందండి. ఎందుకంటే మన ప్రకృతిలో పండించే ప్రతి పంట ఎలా పండుతుంది, ఆ పంటను చూసుకునేటువంటి బాధ్యత కూడా ఉండాలండి. రైతులు తక్కువగా ఉన్న పరిసర ప్రాంతాల్లో ఒక రైతు కొత్త ఆలోచనతో పెరుగుతున్నటువంటి సమాజంలో పుచ్చకాయల పంట అనేది పండించడమే కాకుండా కర్పూజ కూడా పండిస్తున్నారండి. అలాంటి పంటలను చూడడం కూడా మనం అరుదండి. అలాంటి పంటలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దామండి.
ఇక్కడ పండిస్తున్న పంటల్లో ఎలో పుచ్చకాయ ఒక స్పెషాలిటీ అండి. ఎందుకంటే మన konaseema ప్రాంతాల్లో పండించే ప్రాంతాల్లో కన్నా ఎక్కువ రుచిదనంతో కూడిన అందమైన పంట అండి. ఈ పంటలో ఉన్న టేస్ట్ తినగానే మాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. చూడగానే ఎలో పుచ్చకాయ అంటే ఎలా ఉంటుందా అనుకున్నాం. ఇక్కడ చూడగానే ఎలో కలర్ లో కనిపిస్తున్న అందమైన పుచ్చకాయ అండి. ఈ పుచ్చకాయ కలర్ తగ్గట్టుగానే ఒక ముక్క తినగానే చాలా అందంగా టేస్ట్ఫుల్ గా ఉందండి. అలాంటి అందమైనటువంటి పుచ్చకాయ తినడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. అలాంటి పంటని తొలిసారి చూస్తున్నప్పటికీ ఇక్కడ కనిపిస్తున్న పుచ్చకాయ పంట అనేది ఎలా ఉంది, ఏ విధంగా కనిపిస్తుంది అనేది మీ అందరికీ చూపిస్తున్నామండి. అలాగే రైతు మాటల్లో విందామండి.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని konaseema జిల్లా అనగానే అందమైన పంటలకి పెట్టింది పేరండి. అలాంటి పంటల్లో మన konaseema జిల్లాలో ఉన్నటువంటి సముద్ర వారణ అంటే కనుక మలికిపురం మండల పరిసర ప్రాంతాల్లో ఎండాకాలం వచ్చేటప్పటికి అందరికీ మంచి మంచి పంటలు పండిస్తుంటారు. అలాంటి పంటల్లో పుచ్చకాయల పంట అనేది ఒక ప్ర- ప్రత్యేకమైనదండి. అలాంటి పంటలు పండిస్తున్నటువంటి నరేష్ గారి దగ్గరికి వచ్చామండి. అసలు నరేష్ గారు, ఆ, మీరు ఎంతకాలం నుంచి స్టార్ట్ చేశారండి ఈ పంటని?
మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాలండి
ఫస్ట్ ఇయర్ అయితే బీర పెట్టామండి, రెండో సంవత్సరం నుంచి పుచ్చారు.
పుచ్చకాయ. అసలు ఇది ఈ ఆలోచన మీకు ఎలా వచ్చిందండి? యాక్చువల్గా
అదే ఫ్రెండ్ అని ఉన్నారన్న, ఆయన బట్టి.
ఫ్రెండ్ ద్వారా వచ్చిందండి.
అవునండి.
అయితే ఇది ప- ఎన్ని ఎకరాలండి మామూలుగాని?
ఇప్పుడు ఇది ఎక్కడైతే రెండు ఎకరాలన్న, వేరే దుక్కునైతే ఇంకా ఎకరన్నర అన్న, మూడున్నర నాలుగు ఎకరాల దాకా
ఆ, ఇంకో ఎకరన్నారండి. అంటే మూడున్నర ఎకరాల్లో. అవునండి. ఒక పుచ్చకాయలేనండి, ఇంకేమైనా పండిస్తున్నారండి?
బీర ఉంటుందండి. వర్షాకాలం బీర ఉంటుందండి, ఎండాకాలం అయితే కర్పూజ పుచ్చాను.
ఏ. ఇప్పుడు ఏమేమి పంటలు ఏం పండిస్తున్నారండి ఈ ప- ఇక్కడైతే?
ఇప్పుడు ఎల్లో రెడ్ అండి, ఫస్ట్ కర్పూజ అండి.
ఎల్లో రెడ్ పుచ్చకాయ పండిస్తున్నారండి. కర్పూజ అండి.
ఇప్పుడు వేరే దుక్కునైతే బీర కూడా ఉందండి.
బేరు కూడా ఉందండి. అయితే మన ఎక్కువగా ఇక్కడ నుంచి ఎల్లో కాయ అనేది ఎంత ఉంటుందండి కాస్ట్?
కాస్ట్ అయితే చిల్లర అమ్మకం అయితే నలభై రూపాయలు అమ్ముతున్నామండి కేజీ.
నలభై రూపాయలు అండి కేజీ అండి.
హోల్సేల్ అయితే ముప్పై ఐదు రూపాయలు అండి.
ముప్పై ఐదు రూపాయలు అమ్ముతున్నారండి.
అవును,
అంటే మనకి మీకు ఏమైనా గిట్టుబాటు అవుతుందండి అసలు?
పర్వాలేదండి, ఆ రేట్ అయితే పర్వాలేదండి.
పర్వాలేదండి.
ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో డౌన్ ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే హోల్సేల్ వాళ్ళు అయితే ఇరవై ఐదు ముప్పై అడుగుతున్నారు.
అదే అదే అసలు మీరు విత్తనాలు ఎక్కడి నుంచి తెప్పిస్తారండి మనకి?
తాడేపల్లిగూడెం.
తాడేపల్లిగూడెం అండి. అంటే నాకు తెలిసింది మీరు ఆ, ఢిల్లీ నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ తెప్పిస్తారని.
లేదు, అంటే అక్కడ నుంచి బయట నుంచి వస్తాయండి అవి.
బయట నుంచి వస్తాయండి అది.
అవునండి
అంటే ఒక్కోసారి విత్తనాలు పెట్టినప్పుడు కూడా కొద్దిగా లాస్ వచ్చిందని కూడా విన్నాను ఒకసారి.
అవునండి అవును.
ఆ, దెబ్బేస్తాయని అది లాస్ట్ టైం ఏదో ఒక పట్టు లాస్ అయిందని కూడా విన్నానండి.
అంటే ఒక్కో ట్రిప్ విత్తనాలు దెబ్బేస్తాయండి, చెప్పలేము. అవునండి, అంటే క్లైమేట్ చేంజ్ అండి, ఇప్పుడు వాతావరణం చేంజ్కి అలా.
ఉమ్, ఉమ్. అదే అదే మీకు విత్తనాల కాస్ట్కి ఎంత పడుతుందండి మామూలుగాని? ఒక
మనకి ఎల్లో అయితేనండి యాభై గ్రాములు నలభై ఆరు వందలు పడుతుందండి.
నలభై ఆరు వందలు పడుతుందండి యాభై గ్రాములు.
అవును.
అదే రెడ్
రెడ్ అయితే పద్నాలుగు వందలు, పదమూడు వందలు.
పద్నాలుగు వందలు పదమూడు వందలు అండి. అదే కర్పూజ అండి
కరిపోజ కూడా అంతేనండి, ముప్పై ఐదు వందలు.
ముప్పై ఐదు వందలు అండి. ఇలా కష్టంతో కూడినప్పటికీ కూడా ఇక్కడ మామూలుగానే మీరు బోర్ బావి మీరే వేయించుకొని మొత్తం ఇన్వర్టర్ ఇది సోలార్ సిస్టమ్ తో రన్ చేసుకుంటున్నారండి.
యాభై. అవునండి. అవునండి.
అయితే మన అందులోకి సముద్రం ఒడ్డు అనేటప్పుడు ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ కరెంట్ స్తంభాలు కానీ ఏమీ లేవండి.
అవును.
అంటే మీరు ఓన్ గా క్రియేటివిటీగా మీరే రాజు మీరే మంత్రి ఇలాగా మీ సొంతంగా తయారు చేసిన ఒక అందమైన పంట అండి. బాగుందండి. ఇందులో ఒకసారి ఎల్లో కాయ ఏదో ఒకసారి చూపిస్తారండి మాకు.
ఎల్లో ఇయ్యానండి.
ఈ అంతా ఎల్లో అండి, ఎల్లో అండి.
ఇదంతా ఎల్లో అండి.
గ్రీ ఇక్కడ ఇది కర్పూజ అండి, మామూలు కనిపిస్తుంది అంతా.
ఇదైతే కరిపోజేదండి.
అక్కడికి వచ్చి రెడ్ అండి.
అటు అవతల సైడ్ అంతా
ఇవన్నీ మూడు రకాల పంటలు పండిస్తున్నారండి ఇందులో.
అవునండి.
అసలు మీరు ఇంకా ఎక్కడెక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారండి?
ఇక్కడ లోకల్ మల్కిపురం, లక్కవరం.
మన లోకల్ అంటే మన ఏరియాలో బళ్ళకి తిప్పడం కానీ, ఓన్గా షాపులు పెట్టి అమ్మడం కానీ.
అవును. షాప్లలో అవును.
అంటే ఎవరైనా ఒకవేళ కాంటాక్ట్ చేస్తే మీ నెంబర్ ఇస్తే వాళ్ళకి డెలివరీ పట్టుకు వచ్చి పట్టుకెళ్ళొచ్చు అండి.
మామూలు తయారు చేసి. అవునండి.
అంటే మీకు ముందు రోజు ఫోన్ చేస్తే సరిపోద్దండి?
అవునండి. ఆ రోజు చేసినా సరిపోద్దండి.
సరిపోద్దండి. అంటే లైవ్ లో కోసిస్తారు మీరు.
అవునండి.
అంటే మీకు ఏ కాయ కావాలో ఆ కాయ లైవ్ లో కోసి మీకు తూకం ఆ కేజీ లెక్కన అమ్మేస్తారండి వాళ్ళకి, అంటే హోల్సేల్ రేట్కి.
అవునండి. నచ్చిన కాయ అండి. అవును. అవును.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ రోజు మన konaseema జిల్లాలో ఉన్నటువంటి konaseema పంట అంటారండి. యాక్చువల్ చెప్పాలంటే ఇంటర్ సీజన్ పంట అంటారు. ఆ పుచ్చకాయలు కానీ కర్పూజ కానీ ఇవన్నీ హోల్సేల్ ధరలకే నరేష్ గారు అమ్ముతున్నారండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనం ఇది Padamatipalem గ్రామంలో ఉన్నటువంటి నల్లవారి గ్రూపు అని అంటారండి. ఈ గ్రూప్ లో ఉన్నటువంటి నరేష్ గారి దగ్గరికి ఒక ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నానండి. ఆ ఫోన్ నెంబర్ సంప్రదిస్తే కనుక పుచ్చకాయలు ఏమన్నా కావాలన్నా కర్పూజ కావాలన్నా అతన్ని సంప్రదిస్తే కనుక ఫోన్ చేస్తే లైవ్ లో కోసిస్తారండి. అది కూడా అది ఎలా కోస్తారనేది కూడా ఈ వీడియోలో చూడొచ్చండి. ఇక్కడ పంట అనేది ఎలా కనిపిస్తుంది, ఏ విధంగా ఉందని ఈ రోజు చూద్దామండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, పుచ్చకాయ పంటతో పాటు కర్పూజ కూడా పండిస్తున్నారండి. ఇది వేసవి కాలంలో ఎక్కువగా జ్యూసులకి వాడేటువంటి కర్పూజ అండి. కేజీ ఇరవై రూపాయలు మాత్రమేనండి. అది మార్కెట్లో తక్కువ రేటుకి అమ్ముతున్నటువంటి అందమైన పంట అండి. ఈ పంటను పండించి మన konaseema పరిసర ప్రాంతాల్లో ప్రతి చోటకి ఆ బళ్ళ రూపంలో కూడా అమ్ముతూ ఉన్నారండి. అంటే హోల్సేల్ రేట్లో ఎలో పుచ్చకాయ అండ్ ఆరెంజ్ పుచ్చకాయ అలాగే రెడ్ పుచ్చకాయలు అమ్మడమే కాకుండా కర్పూజను కూడా అమ్ముతున్నారు అనమాట.
నువ్వు చెప్పింది ఫేస్బుక్ అనుకో,
ఇక్కడ సైజుల వారీగా అంటే ధర పెరుగుతుందండి. అంటే కేజీ లెక్కన అమ్మడం కూడా ఇక్కడ ఒక ప్రత్యేకత.
అదే ఫిక్స్ చేయడానికి లేదు, అది జాగ్రత్త పట్టుకుని వేయాలి.
ఇలా తక్కువ ధరలో లభించే అందమైన ప్రాంతం అండి. ఇక్కడ ప్రతి పంట చూడగానే చాలా ఆశ్చర్యం వేస్తుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ పంటను పండించడమే ఒక ఎత్తు అయితే కనుక పంటను కాపాడుకోవడం కూడా ఒక లక్ష్యంగా చెప్పవచ్చండి. ఎందుకంటే ప్రస్తుత కాలంలో ఆ పంటని ఎంత బాగా చూసుకున్నప్పటికీ ప్రకృతి అనేది సహకరించకపోతే కనుక పంట కూడా నాశనం అయ్యే ప్రమాదం ఉందండి. అలాగే ప్రకృతికి తగ్గ పంటలు పండించడం ప్రస్తుత సమాజం కాబట్టి అలాంటి అందమైన పంటల్లో ఈ పుచ్చకాయ పంట అనేది ఒకటండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, అలాగే మామూలు పుచ్చకాయ ఇక్కడ చూడగానే పెద్దగా కనిపిస్తున్న పుచ్చకాయ అనేది కనిపిస్తుందండి. అలాగే ఈ పుచ్చకాయలు అనేవి చాలా మటుకి కోసేయడం జరిగిందండి. అయినా సరే అక్కడక్కడ కొన్ని ఎదుగుతున్నటువంటి కాయలు కనిపిస్తున్నాయి, పెద్దగా తయారవుతున్న కాయలు కూడా కనిపిస్తున్నాయండి. ఇందులో రెండు మూడు రకాలు కనిపించడం ఒక స్పెషాలిటీ అండి. అంటే లేత కాయలు ఉన్నాయి, దళసరి కాయలు ఉన్నాయండి. అలాగే ఈ కాయలు కూడా టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉందండి. అలాగే ఇక్కడ సోలార్ సిస్టమ్ ఉందండి. ఈ సోలార్ సిస్టమ్ ద్వారా ఎత్త అనేది పెట్టడం జరిగిందండి. చుట్టూరు ఏమైనా గేదెలు కానీ లేకపోతే ఏమైనా మనుషులు కానీ కాయలు కోసుకుని వెళ్లకుండా ఉండడం కోసం సోలార్ ఎత్త అనేది పెట్టడంతో ఇక్కడ ఈ సిస్టమ్ అనేది ఆన్ అవుతుందండి. అలాగే ఇక్కడ ప్రతి కాయని కోసుకుని కోసుకొచ్చి అమ్ముతూ ఉంటారండి. అంటే లైవ్ లో కోస్తూ ఉంటారు, అలాగే లైవ్ లో అమ్ముతూ ఉంటారండి. ప్రతి కాయ క్వాలిటీగా ఉంటుందండి. అలాగే ఇక్కడ రుచి చూస్తే కనుక చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎల్లో కాయ కానీ, ఆరెంజ్ కాయ కానీ, అలాగే రెడ్ పుచ్చకాయ కానీ చాలా అందంగా ఉంటాయండి. ఆ పుచ్చకాయలు అనేది ఎలా ఉంటుందో కూడా చూడొచ్చు మాట. ఇక్కడ కనిపిస్తున్న మామూలు పుచ్చకాయ అదేనండి, రెడ్ పుచ్చకాయ అనేది ఎలా కనిపిస్తుంది అని అనుకున్నాం కదండి. ఆ పుచ్చకాయ అనేది ఇక్కడ పండుతున్నటువంటి అందమైన పంట అండి. ఆ పంటతో పాటు ఇక్కడ కనిపించే ప్రతి కాయ చూస్తున్నాం. అలాగే ఈ పుచ్చకాయ అనేది ఏ కలర్ లో కనిపిస్తుంది, అలాగే దాన్ని తింటే ఎలా ఉంటుందో కూడా ఒకసారి చూద్దామండి. అందులోకి ఈ పుచ్చకాయని కోయడానికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి నరేష్ గారు
తను ఒక పుచ్చకాయని కట్ చేస్తున్నారండి. చూడండి, ఇక్కడ ఆ పుచ్చకాయ అనేది ఏ కలర్ లో కనిపిస్తుంది, ఎలా ఉందనేది మనం చూడొచ్చు మాట. ఇక్కడ చూస్తున్నారా, ఆ రెడ్ కలర్ లో ఉన్నటువంటి పుచ్చకాయని కట్ చేస్తున్నారు. ఆ సైజ్ గాని ఆ టేస్ట్ గాని ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇక్కడ కనిపిస్తున్న ఆ రెడ్ డిష్ అనేది చూస్తే కనుక మన షాపుల్లో చూస్తున్నటువంటి దానికన్నా చాలా క్లారిటీగా ఉందండి. అలాగే రుచి కూడా చూస్తే కనుక చాలా బాగుందండి. ఎందుకంటే ఆ కట్ చేస్తున్నప్పుడు చూస్తుంటే మాకు నోరు ఊరిందండి. అంత అందంగా ఉండేటువంటి పుచ్చకాయని లైవ్ లో చూస్తున్నామండి. అందులోకి పుచ్చకాయల తోటలోకి వెళ్ళి పుచ్చకాయలని కోసుకుని తినడం అనేది ఒక ప్రత్యేకత అండి. అలాంటి పుచ్చకాయ తీసుకుని మేము తినడం కూడా జరిగిందండి. అలాంటి పుచ్చకాయల తోటలో ఈ పుచ్చకాయ అనేది ఎలా ఉందో కూడా చూడొచ్చు మాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, కాసినటువంటి ఎలో పుచ్చకాయలు కానీ మామూలు పుచ్చకాయలు కానీ అన్ని కోసిన తర్వాత ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇలా ఆటోలో వచ్చిన దాన్ని కేజీ లెక్కన తూకాలు వేసి ఇక్కడ ఆటోలోకి ఎక్స్పోర్ట్ చేసి పంపుతూ ఉంటారండి. ఎందుకంటే చాలా మంది షాపులకి కావాల్సినటువంటి పుచ్చకాయల్ని ఇలా కేజీ లెక్కన కొనుక్కుని పట్టుకెళ్తారండి. అది కూడా హోల్సేల్ రేటుకి కొనుక్కుని పట్టుకెళ్తారన్నమాట. అలాంటి తక్కువగా లభించే అందమైన ప్రాంతమే మన కోనసీమలో పండిస్తున్న పుచ్చకాయలండి. ఆ పుచ్చకాయలు అనేది ఇలా ఆటోలో పట్టుకెళ్తూ ఉంటారన్నమాట. అది కూడా లైవ్ లో పట్టుకెళ్ళి వాళ్ళకి అమ్మడం కూడా జరుగుతుందండి. అలాగే ఇంకా రైతు మాటల్లో ఇక్కడ ఉండేటువంటి పుచ్చకాయలు సాగు అనేది ఎలా జరుగుతుందో కూడా వినొచ్చండి.
అవును.
అంటే ఎండాకాలంలో పండించే పంట అంటే ఒకవేళ వర్షం వచ్చినా ఎండ వచ్చినా సరే కష్టం వచ్చినా నష్టం వచ్చినా పండించాలండి.
అవును. అవునండి.
అసలు లాభాలతో పని లేకుండా వ్యవసాయం చేయాలనే తపనతో చేస్తున్నారు, అంతేనండి.
అవును. అవునండి.
అంత ముందు ఏం చేసేవారండి మీరు?
నేను తాప పని చేసేవాడిని.
తాపి పని చేసేవారండి.
అవును.
మరి ఆ పని మానేసి ఇది చేయాలని ఎందుకు అనిపించింది?
మామూలుగా ఇంట్రెస్ట్ వచ్చింది.
ఇంట్రెస్ట్ అండి. అంటే వ్యవసాయం చేయాలని.
అవునండి.
అంటే చాలా మంది వ్యవసాయాన్ని ఇప్పుడు తక్కువగా చూపిస్తున్నారండి.
అవునండి.
చెప్పాలంటే ఇంట్రెస్ట్ లేకపోవడం, మాకు అంటే వ్యవసాయం అంటే పడదని చెప్పడం.
అవును.
ప్రస్తుత జనరేషన్ వ్యవసాయానికి ఒక నాంది పలికారని చెప్పాలి.
అవునండి.
అంటే మన ఏరియాలో చెప్పాలంటే ఆ ఇంకా ఈ పంట వల్ల లాభం వచ్చినా నష్టం వచ్చినా సరే ఇది ఎలా కొనసాగిందాం అనుకుంటున్నారు?
అవునండి. అవును. అవునండి. కంటిన్యూ.
కంటిన్యూ అండి. ఓకే సార్, అయితే ఇక్కడ మన నల్లవారి గ్రూప్ లో ఉన్నటువంటి ఒక అందమైన పంటను చూసామండి. ఇక్కడ పంటే కాదు, ఇక్కడ ఎలా కోస్తున్నారో కూడా చూపించారు.
మన మెయిన్ ఏంటంటే బీర బాగుంటుందండి.
బీరండి, బీర కూడా కోస్తున్నారండి.
బీర టాప్ అండి. అవునండి.
ఇది బీర ఏ, ఏ కాలంలో నాటుతారండి మామూలుగా?
మొన్న అయితే ఆల్రెడీ ఇట్లతో బలంగానే వేరే దుక్కుని చిన్న పెట్టేసామండి.
వేసారండి.
ఇప్పుడు ఇదైతే అయితే మే ఇరవై నాటుతామండి మళ్ళీ.
మే ఇరవై నాటు నాటుతారండి.
అవునండి.
అది తయారవడానికి ఎంతకాలం పడుతుంది?
నెల పడుతుందండి.
నెల పడుతుందండి. ఇదైతే మూడు నెలలు పడుతుంది,
నెల కాడ నుంచి అది మనకి కంటిన్యూ అయిపోద్దండి కోత.
కంటిన్యూ వస్తుందండి.
అవునండి.
ఒకవేళ మీకు పెట్టుబడి ఎంత పడుతుందండి మామూలుగా బీరకండి?
లేదండి బీరకండి. బీరకైతే ఇప్పుడు దీనికి రెండు ఎకరాలు కలిపితే మూడు లక్షలు అవుతుందండి బీరకాయ.
మూడు లక్షలు అవుతుందండి పందిరి గట్లకి.
ఓన్లీ పందిరికి అవి కలిపి.
అదే దీనికండి ఒకవేళ పుచ్చకాయకి ఖర్చు
దీ దీనికి దీనికైతే రెండు లక్షల్లో అయితే ఒప్పుడైపోద్ది.
రెండు లక్షలు అయితే ఏమన్నా లాభం వచ్చే అవకాశం ఉందా?
అంటే పందిరికి వచ్చి ఉండదు కదండి. బీరే బాగుంటుందండి దీని మీద.
వేరే బాగుందండి. ఇది పుచ్చకాయ ఇది సరిపోతుందండి, నార్మల్ గా కనిపిస్తుంది అంతే అండి.
దీని మీదే అలా సరిపోద్దండి. అవును
ఓకే సార్, అయితే thank you అండి.
సరే, thank you.
Okay sir.
చూశారు కదండి ఈ రోజు పుచ్చకాయల పంట అనేది ఎలా పండించారు, అలాగే ఇక్కడ పుచ్చకాయలు అనేది ఎలా ఉన్నాయని కూడా చూడొచ్చండి. అంటే ఇక్కడ మూడు రకాల పంటలు పండిస్తున్నారండి. ఎల్లో పుచ్చకాయ, రెడ్ పుచ్చకాయ, అలాగే ఆరెంజ్ కలర్ లో పుచ్చకాయ అండి. అలాగే కర్పూజ్ కూడా పండిస్తున్నారండి. మరొక అందమైన వీడియోతో కలుద్దామండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక అందమైన వీడియోతో కలుద్దామండి. Thank you so much.